Hello friends, good morning. అందరికీ పౌలి పాడ్యమి శుభాకాంక్షలు అండి. ఈ రోజుతో మనకి కార్తీక మాసం అయిపోయింది కదా, ఇంకా మనం దీపాలు అయితే వదులుతాం అనమాట. ఈ లాస్ట్ డే అనమాట. ఈరోజు దీపాలు వదిలితే ఏంటంటే మనం ఈ మంత్ చేయకపోయినా సరే చేసినంత ఫలితం వస్తుందని మన నమ్మకం అండి. నేనైతే ముందుగా ఇల్లంతా తడిగుడ్డ పెట్టేసి ఇంకా పూజ సామాన్లు క్లీన్ చేసుకుని నీట్గా అంతా బయట ముగ్గు పెట్టుకొని గుమ్మంకి నిమ్మకాయ అటు ఇటు పెట్టేసుకుని ఇంకా అలా నీట్ చేసుకున్నాండి. ఇంకా పూజ సామాన్లను సిద్ధం చేసుకుంటున్నాను. ఈ వాటర్ పడ్డానికి నేను వెడల్పు ఒక బేసిన్ అనేది తీసుకున్నాను. ఆ బేసిన్ మొత్తం పసుపు రాయాలి. ఒక చేతితో వీడియో తీయడం కదా, ఇంకో చేతితో రాయడం కదా, అవ్వట్లేదు. మళ్ళీ మొత్తం అయిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, మొత్తం బ్యాక్ సైడ్ రాసాం కదా. ఇప్పుడు అంచులు కూడా రాసేసి కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలన్నమాట. ఏంటంటే మనం లేడీస్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, ఏమైనా ఎప్పుడైనా చేయకపోయినా ఆ డేస్లో ఈ పూలపాడ్యం రోజు మాత్రం చేస్తే మనకి ఆ మంత్ అంతా చేసినంత ఫలితం దక్కుతుందంట అని పెద్దలు చెప్తారనమాట. సో నేనైతే ఈ మంత్ అంతా బాగా పూజ చేసుకుని చక్కగా లాస్ట్ డే కూడా ఇలా దీపాలు తొలగడం జరిగింది. దీపాలు ఏంటంటే ఇక్కడ మాకు నీరు దగ్గరగా అయితే ఏం లేవండి, రివర్ అవి ఏం లేవు, ఇంకొంచెం దూరం వెళ్ళాలి, వాటర్ ఫాల్స్ అలాంటివి ఉంటాయి అన్నమాట. సో ఈ టైంలో ఇంకా చిన్న పాప ఉంది కదా, ఇంక తీసుకెళ్ళి ఎలా అనేసి బయట కూడా బాగా మంచు పడుతుంది, ఇంకా ఇంకెందుకని చెప్పేసి నేను ఇంట్లోనే ఇలా వదిలేసుకున్నమాట. వాటర్ ఏదైనా వాటర్లో వదలాలి కదా. నేనైతే ఇప్పుడు చూడండి బేసిన్కి కుంకుమ బొట్లు కూడా అద్దుకుంటున్నాను. ఇది చేసుకున్న పౌలి అదే పోలేరమ్మకు మనం మా విలేజ్ సైడ్ అంటే ఏం చేస్తామంటే, మా అమ్మ వాళ్ళ ఊర్లో చెరువు ఉంటుందండి. మా ఊర్లో చెరువు ఉంటుంది, అక్కడికి ఇంకా వెళ్ళి దీపాలు అయితే వదులుతారు. ఫస్ట్ పూర్ణాలు ప్రసాదాలు చేసుకుంటే నేనైతే ఏం చేయలేదు. అమ్మవారికి అయితే నేను వడపప్పు బెల్లం చలిమిడి పెట్టాను, చల్లదనం కదా. సో అదైతే నేను ప్రసాదం పెట్టాను. ఇంకా అరటిపళ్ళు పెట్టేశానండి, ఇంకేం ప్రసాదాలు చేయలేదు. చూడండి దబ్బలు కూడా తీసుకున్నాను, అరటి దప్పలు అంటాను కదా. ఇది వీటికి కూడా మధ్యలో చాకుతో అలాగా ఘాటు పెట్టాలండి. ఘాటు పెడితే పై లేయర్ తీసేస్తే మనకి దీపము పువ్వొత్తుతో దీపం పెడతాం కదా, మంచిగా నిలుస్తుంది అనమాట. నేనైతే 33 ఒత్తులు చేస్తున్నానండి. 33 పువ్వొత్తులు ఒక ఒత్తుగా చేసుకొని మిగతా రిమైనింగ్ మళ్ళీ 3 3 3 ఒత్తులు 3 పెట్టి ఇంకా తమలపాకులు కూడా పెడతాను. చూడండి వీటికి కూడా కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట చక్కగా. కానీ ఏదైనా ఏం చేసినా సరే ఆడంబరం కాకుండా మంచి నిష్టగా భక్తితో శ్రద్ధగా చేసుకోండి పూజలు అనేది మాత్రం. మనకి ఏది వచ్చినా సరే ఇంక దేవుడే వారం వేసుకుని మనం ఏ పనైనా చేస్తాం కదా, దేవుణ్ణి నమ్ముకుంటే మనకి మంచిగా ఉంటుందని నా ఫీలింగ్ అండి. చూడండి ఇంకా నేనైతే పూజా మందిరం కింద టేబుల్ ఉంటుందండి, టేబుల్ మీద అయితే నేను పెట్టుకుంటున్నాను. దీంతో మొత్తం క్లాత్ నీట్గా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి ఇంకా ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. ముగ్గు పెట్టి మా బేసిన్తో వాటర్ అనేది పెడతాను. నాకైతే ముగ్గు అంత రాదు, ఏదో నాకు వచ్చినట్టు వేస్తాను. అది కూడా ఫోన్ ఒక చేత పట్టుకోవడం కదా, కరెక్ట్ లైన్స్ అనేవి రాలేదు. అష్టదళ పద్మం మాత్రం వేసుకున్నానండి. పద్మం వేసుకొని ఇంకా వాటర్తో బేసిన్లో పెట్టాను.
ఇంకా మన ఇష్టం అండి, పోలేరమ్మకి బూర్లు, పులిహోర అన్నీ చేయొచ్చు. నేనైతే అవేం చేయలేదు, ఓన్లీ చలిమిడ మాత్రం పెట్టాను. వడపప్పు చలిమిడ, వడపప్పు బెల్లం చలిమిడ పెట్టాను. ఇంకా అమ్మవారికి నల్లపూసలు, గాజు, నల్ల గాజులు ఉంటాయి కదా బ్లాక్వి, అది నల్లపూసలు అవి కూడా పెడతారండి. కొంతమందికి అపోహ ఉంటుంది కదా, ఈరోజు శుక్రవారం కదా పసుపు కుంకాలు అలా ఇవ్వచ్చా అని, కానీ అదేం కాదంటండి. మామూలుగా అయితే మన తిథి ప్రకారం చేసుకోండి, పాడ్యం కాబట్టి అది ఏ డే అయినా సరే డేతో సంబంధం లేదు మనకి. పాడ్యం తిథి ఉంది కాబట్టి మనం ఇక పూజ చేసేసుకోవడమని. చూడండి, ఇప్పుడు ఆ వాటర్ కూడా పెట్టేసాను ముగ్గు పైన పెట్టేసి, ఇంక వీటిలో అయితే కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు వేసుకోవాలండి. వాటర్ కొంచెం పై వరకు వేసుకోండి, కింద వరకు అయితే కొంచెం నీట్గా ఉంది. ఇలా పై వరకు వాటర్ వేసుకుంటే మనకి దీపాలు వదలడం మంచిగా ఉంటుంది అనమాట, కదలకుండా. నాదైతే 33 ఒత్తులు కదండి, పువ్వు ఒత్తు అది కూడా చాలా వెయిట్ ఉన్నాయి, ఆ ఒత్తులు చాలా లావుగా ఉన్నాయి. సో కొంచెం కిందకు వెళ్ళింది. తమలపాకులో పెట్టిన మాత్రం తేలిగ్గా ఉన్నాయి, కానీ అది మాత్రం కొంచెం కిందకు వెళ్ళింది. చూడండి, దీనికి పసుపు, కుంకుమ, అక్షతలు అయితే వేసుకున్నాను. మన శక్తి కొలది చేసుకోవచ్చు అండి ప్రసాదాలు, పూర్ణాలు, పులిహోర మన ఇష్టం, చక్కెర పొంగల్ అవన్నీ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా అవేం చేయలేదన్నమాట. మా అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు మాత్రం 4 గంటలకే అన్నీ రెడీ చేసి వెళ్ళిపోతారు అనమాట. మొత్తం పులిహోర ఇంకా పూర్ణాలు చేసుకొని, ఇంకా మర్రి చెట్టు ఉంటుందండి అక్కడ, రావి చెట్టు మర్రి చెట్టు సంథింగ్ గుర్తులేదు. ఆ చెట్టు దగ్గర అయితే ఇంకా పూజ చేసుకొని, ఇంకా వినాయకుడు ఫస్ట్ ఏ పూజ చేసి మనం వినాయకుడు పూజ చేస్తాం కదా, అది చేసుకొని ఇంకా దీపాలన్నీ స్టార్ట్ చేస్తారనమాట. చూడండి, ఒత్తులు కూడా నానపెట్టుకున్నాను. తర్వాత దీపారాధన చేసుకున్నాను. ఫస్ట్ వినాయకుడికి అయితే పూజ చేసుకుంటున్నాను. శుక్లాంబరధరం చెప్పేసి ఇంక ఫస్ట్ పూజ వినాయకుడు చేసి ఇంకా హారతి ఇచ్చేస్తాను అనమాట. హారతి ఇచ్చేసి ఇంకా మిగతా ఇంకా శివ అష్టోత్తరం చదువుకున్నాను ఈరోజు. చూడండి, వడపప్పు చలిమిడి పెట్టాను. ఇంక దీపాలు కూడా వెలిగించేసాను. ఇంక దేవుడికి చూపించేసి ఇంకా వాటర్లో అయితే వదిలేసానండి. నాకైతే చాలా మంచిగా జరిగింది, నాకు చాలా బాగా అనిపించిందండి. నేను 3 o'clock లేచానండి. ప్రసాదాలు ఏం చేయకపోయినా ఎందుకు నాకు మెలకు వచ్చేసింది. ఇంక క్లీన్ చేసుకుని అన్నీ చేశాను. నాకు మొత్తం పూజ అంతా అయిపోయేసరికి 5:10 అయ్యిందండి. నాకు పూజ మంచిగా చాలా చక్కగా జరిగింది పూజ అయితే. మరి ఫస్ట్ అక్కడైతే వినాయకుడి పూజ చేస్తారండి. వినాయకుడి పూజ చేసి పులిహోర, పూర్ణాలు అన్నీ అనమాట ఆ మర్రి చెట్టు దగ్గర పెట్టేసి దీపాలు కూడా వెలిగించేసి దేవుడికి చూపించేసి ఇంకా వాటర్లు అయితే వదులుతారు. నల్లపూస, గాజు అవి కూడా వదులుతారండి, మన ఇష్టం అనమాట. నాకైతే ఇక్కడ ఎక్కడ దొరకలేదు, ఆన్లైన్లో చూసాను, ఆఫ్లైన్లో చూసాను, ఎక్కడ దొరకలేదు. సో నాకు ఉన్న వాటితో నేను పూజ అయితే చేసుకున్నాను, నీట్గా మంచిగా చేసుకున్నాను. నాకు అలా ఎవరి శక్తి కొలది వాళ్ళు చేసుకోవచ్చండి. ఏది చేసినా మనకు భక్తి అనేది మెయిన్, ఏ పూజ చేసినా సరే. చూడండి, అన్ని ఒత్తులు అయిపోయాయి. ఇది 33 ఒత్తులు కదా, అందుకే ఇంకా అలా ఉందన్నమాట.
తమలపాకులో బాగుందండి. మేము ఏమైనా తేలిక ఏమైనా తీసుకోవచ్చు. తమలపాకు ఇంకా కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి తీసేసి ఆ డప్పులు ఉంటాయి కదా, అందులో పెట్టేసుకోవచ్చు. నిమ్మకాయలో కూడా పెట్టచ్చండి. అది డప్పులా చేసి ఆ జ్యూస్ అంతా తీసేసి ఆ డప్పులా చేసి అందులో కూడా పెట్టచ్చు. మంచిగా వెళ్తాయి అన్నమాట. అదే చెరువుల్లో అయితే చాలా బాగా వెళ్తాయండి. నదులు ఎక్కడైనా పెట్టినా, ఇంట్లో బేసిన్లో గట్రా ఇంకా అలా ఉండిపోయింది కండి. ఏరు అలాంటి ప్లేస్లో వదిలితే చాలా బాగుంటుంది అనమాట. మంచిగా వెళ్తాయి దీపాలు, చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగే సెలబ్రేట్ చేసుకున్నాను ఈరోజు. ఇలాగా పూజ అయిపోయింది నాది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి నా పూజ అయిపోయింది. 5:10 అయ్యిందండి. కొండెక్కిపోయింది ఇది, చూసారా, ఇంకా డార్క్గా ఉంది. Thank you for watching. Bye.